అందరికీ నమస్తే, welcome to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SouthAfrica Lo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ మీకు ఈ వ్లాగ్లో నేను పాతకాలపు వంట నేను మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. ఇది సుమారుగా కొంచెం అటు ఇటు అయినా సరే అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది చేసుకొని ఉంటారు. కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవారు అనమాట, అలాగే మా నాన్నమ్మ వాళ్ళు కూడా బాగా చేసేవారు అనమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ రెసిపీ అండి. దీంట్లో పాతకాల పద్ధతిలో మా అమ్మమ్మ చేసేదానికి కొంచెం మాడిఫై చేసుకొని మా మమ్మీ అయితే కొంచెం సులువుగా చేసి మాకు ఆ రెసిపీ మనకు అందించనమాట. అమ్మమ్మ చేసే ఈ వంటని మా మదర్ వచ్చేసరికి కొంచెం మనకు సింప్లిఫై వేలో, అలాగే తన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో కలిపి చక్కగా చాలా బాగా చేసి వండి పెట్టేవారండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఈరోజు మీకు ఆ రెసిపీ చూపిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. నేను వచ్చి ఈ వ్లాగ్లో వచ్చేసరికి మీకైతే నేనైతే టేస్టీ టేస్టీ నేనైతే పెసరట్టు పులుసు అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపులే అండి, చాలా పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదు. పులుసులు ఇష్టంగా తిన్న వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మన బ్రేక్ఫాస్ట్కి జనరల్గా పెసరట్లు అవి వేసుకుంటూ ఉంటాం కదా, చక్కగా పిండి వేసుకుంటే ఒక 2-3 రోజులు ఉంటుంది కాబట్టి ఒక రోజు చక్కగా ఈ పెసరట్టు పులుసు అనేది మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి ఏంటి అనేది ఎలాగనేది మీకు చూపించేస్తాను. పదండి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా.
సో మనమైతే పెసరట్టుకి ఎలాగైతే వేసుకుంటామో అలాగే నానపెట్టుకొని చక్కగా ఈ పెసర్లు అయితే మిక్సీలో మీరు రుబ్బేసుకోండి. ఇందులో నేను రుబ్బుకున్నప్పుడు నేనైతే పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్క కొంచెం వేసుకొని నేను రుబ్బుకొని పెట్టుకుంటానండి. జనరల్గా నేను పెసరట్టుకి అలాగే వేసుకుంటాను. సో అదే పిండి నేను యూస్ చేస్తున్నాను అనమాట దీనికి. సో ఈ దీంట్లో మనము కాస్తంత చిటికెడు ఉప్పు అలాగే చిటికెడు పసుపు వేసి మనం కలుపుకోవాలన్నమాట. దీన్ని నేను ఆల్రెడీ 4 పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్క వేసుకొని నేను మిక్సీలో వేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో పెసరపిండిని సో దీంట్లో మనం ఇప్పుడు ఉప్పు కాస్తంత అలాగే మనం పసుపు వేసుకొని కలిపేసుకుందాం. సో ఇందులోకి మనము ఇప్పుడు కాస్తంత చిటికెడు పసుపు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చక్కగా ఉప్పు అది వేసుకోండి. సో వేసుకొని ఈ పిండి చక్కగా కలుపుకోండి. కలిపి మనము అట్టులాగా వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇది బాగా పల్చగా వేసుకోకూడదండి, కొంచెం మందంగానే వేసుకోవాలి మన పులుసులోకి, అప్పుడే బాగుంటుంది. సో ఇది చక్కగా కలిపేసుకున్నాం కదా. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. పెసరట్టు పులుసుకి కావాల్సిన మనకి ఇంగ్రీడియంట్స్, నేనైతే 3 మీడియం సైజ్ ఉల్లిపాయలండి, అలాగే పోపుకొచ్చేసి 1 టీ స్పూన్ జీరా, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూను మనకి మినప్పప్పు అన్నమాట. సో అలాగే 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారం తగ్గట్టు మీరు పెంచుకోవచ్చు. పులుసులో పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 కరివేపాకు రెబ్బలు. అలాగే నేను పెసరట్టుకి నేను ఇంట్లో చేసుకున్న నేను నెయ్యి వాడుతున్నానండి. నెయ్యి ఉంటే నెయ్యితో మీరు కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అంటే మీరు నార్మల్గా కూడా మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్తో మీరు పెసరట్టు అనేది వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు అయితే పడుతుందండి. నేనైతే ఈ మెజర్మెంట్, ఈ స్పూన్ మెజర్మెంట్తో నేను మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇది టీ స్పూన్ కన్నా పెద్ద సైజు. సో దాంట్లో అయితే ఒక స్పూను, 1.5 స్పూన్ వరకు అయితే ఆ నెయ్యి తీసుకోండి. అలాగే మనకి కారం 1.5 స్పూను, అలాగే 1 టీ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ తగినంత, అలాగే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 స్పూను, అలాగే దీంట్లో నా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి శనగపిండి ఒక స్పూను, అది ఈ సైజు కొలతలతో అండి, చూసుకోండి. సో అలాగే చింతపండు మీ పులుపు తగ్గట్టు మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. ఒక్కొక్క చింతపండు ఒక్కొక్క పులుపు ఉంటుంది కదా, ఇది కొంచెం పుల్లగానే ఉంటుందండి. చూసారు కదా, మన పులుసుకి పెసరట్టు పులుసుకి కాస్తంత అంటే ఇలాగా మీకు కొంచెం ఇలా ప్రెస్ చేస్తే ఈ సైజ్ అంతా మీరు చింతపండు అనేది తీసుకోండి. దీన్ని మనము కాస్తంత గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఈ సైజ్ అంతా చింతపండు మన పులుసుకు సరిపోతుంది. సో ఇది నేనైతే వాటర్ వేసుకొని నానబెట్టుకుంటానండి, మీకు చూపిద్దామని చెప్పి నేను ఇంకా వాటర్ వేసుకోలేదు. సో ముందుగా మనము ఈ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకుంటాం కదా, దీనికన్నా ముందు మనం పెసరట్టు అనేది వేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకెందుకు లేటు, ఇంకా పదండి అట్టయితే వేసేసుకుందాము. ముందుగా మనమైతే పెనం పెట్టుకొని మీరు స్టవ్ అయితే ఆన్ చేసేసుకోండి. ఆన్ చేసేసుకున్న తర్వాత మనకి నెయ్యి ఉంది కదా, నెయ్యితో ఒకసారి బ్రష్ అయితే చేసేస్తున్నానండి పెనం అయితే. సో చక్కగా నెయ్యితో మీరు స్ప్రెడ్ చేసుకోండి. పెసరట్టు ఎప్పుడు నెయ్యితో కాల్చుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం అట్టు వేసేసుకుందాము. ఈ పెసరట్టు మీరు ప్రెస్ చేయకండి, ఈ పెసరట్టు అనేది మందంగానే ఉండాలన్నమాట. కొంచెం థిక్గా ఉంటేనే మనకి ఈ పులుసులోకి బాగుంటుందండి. సో చక్కగా మీరు సిమ్లో పెట్టుకొని కాసేపు మీరు దీన్ని చక్కగా ఉడికేలాగా మగ్గించుకోండి. సో నేనైతే చూసారు కదా కన్సిస్టెన్సీ, మీరు సన్నగా వేసుకోకండి, సన్నగా వేసుకుంటే బాగోదు. కొంచెం ముక్కలుగా లావుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అట్టు కొంచెం లావుగా వేసుకోండి, సన్నగా కాకుండా. చూసారు కదా, ఇలా కొంచెం మందంగా వేసుకున్నప్పుడు ఈ అట్టు పైన కొంచెం పిండి ఫస్ట్గా వేసుకున్నప్పుడే మనము ఇలా ఉల్లిపాయలు వేస్తే చక్కగా అంటుకుంటాయి అన్నమాట. సో చక్కగా ఉల్లిపాయలు అయితే స్ప్రెడ్ చేసుకోండి దీంట్లో.
జస్ట్ ఇలాగా కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ముక్కలు తిప్పినప్పుడు మనకి బయటికి రావన్నమాట. సో ఉల్లిపాయ అనేది వేసుకుంటే కొంచెం మనకి ఆ పులుసులో నానినప్పుడు టేస్ట్ అది బాగుంటుందండి. దీంట్లో లైట్గా చిటికెడు జీరా అలా మీరు చల్లుకోండి. సో చూసారు కదా, ఇలా మనం మందంగా వేసుకోవాలన్నమాట. సో ఇటు నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. సో దీన్ని కాస్తంత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చక్కగా కాల్చుకోండి. అలాగే మనము నెయ్యి కూడా వేసుకోవాలండి కొద్దిగా. చక్కగా నెయ్యి అనేది కూడా స్ప్రెడ్ చేసుకోండి. 1.5 స్పూన్ వరకు అయితే పడుతుంది. సో నెయ్యి అంతా వేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసుకోండి. కొంచెం సిమ్లోనే పెట్టనీయండి, బాగా ఉడకాలి కదా. ఒక 5 నిమిషాలు అయ్యాక చూసుకోండి ఒకసారి. చూసారు కదా, మనకి పిండి అనేది ఎక్కడా కనిపించదు, చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి దీన్ని ఇంకోవైపు తిప్పుకుందామండి. సో ఇలా తిప్పుకున్న తర్వాత మనము చక్కగా ఇంకోవైపు కూడా మూత పెట్టి కాల్చుకోండి. ఇప్పుడు మూత పెట్టే ముందు ఒకసారి కొంచెం నెయ్యితో పైన ఇలా బ్రష్ చేసుకోండి, చక్కగా స్ప్రెడ్ చేసుకోండి నెయ్యితో, కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టుకొని అటువైపు కూడా చక్కగా మనము కాల్చుకుందాము. చక్కగా ఇంకోవైపు కూడా కాలిందండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఇది పక్కకు పెట్టుకోండి, తీసుకోండి. సో ఒకసారి మీరు దించే ముందు ఒకసారి ఇలాగా మీరు ప్రెస్ చేసుకోండి. ఏమన్నా పిండి ఉడకలేదు అనుకుంటే ఆ వేడికి ఉడికిపోతుందన్నమాట. సో పెసరట్టు అనేది తొందరగానే అయిపోతుందండి. సో చక్కగా ఇప్పుడు తీసి మనము పక్కన పెట్టేసుకుందాం. ఇది కాస్త చల్లారిన తర్వాత మనము ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ముందుగా 1 టీ స్పూన్ మినపప్పు అయితే వేసేసుకోండి. ఆయిల్ వేగిన తర్వాత మినపప్పు వేగిన తర్వాత మనకి 1 టీ స్పూన్ జీరా, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే వేసేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోండి.
ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చిటికెడు ఇందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మగ్గించుకోండి. ఉల్లిపాయలు చక్కగా వేగాలి. సో ఒక చిటికెడు వేస్తున్నానండి. ఇందాక మీరు పెసరట్టు వేసుకున్నప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పులుసులో కూడా ఉప్పు ఉంటుంది కదా, మనకి అట్ట అనేది చప్పగా ఉండకూడదు కదా. సో అందుకని ఉప్పు చిటికెడే వేసుకోండి అట్టు వేసుకున్నప్పుడు. సో చక్కగా ఇది మీకు తెలిసిన టిప్పే కదా, ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. చక్కగా మూత పెట్టుకొని మీరు ఉల్లిపాయలు కాసేపు మగ్గించుకోండి. లోపు మనకు ఉల్లిపాయ వేగేలోపు చక్కగా మీరు పెసరట్టు అయితే చల్లగా అయిపోయిందండి. చక్కగా చూసారా ఎంత మందంగానే ఉండాలి అట్టు. సో దీన్ని మనము ముక్కలుగా చేసుకుందాము. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్గా అయితే స్క్వేర్గా చేసుకుంటాను అనమాట. ముక్కలుగా చేసేసుకోండి. నేను స్క్వేర్గా అయితే ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదండి, నేనైతే ముక్కలుగా చేసేసుకున్నాను. చూసారా ఎంత మందంగా ఉందో. ఈ సైజ్ మందంగా ఉంటేనే పులుసులోకి టేస్ట్ బాగుంటుందండి. చక్కగా ముక్క లోపల కూడా ఉడికిపోయింది, చూసారు కదా. సో ఈ ముక్కలు మనము పులుసు అయ్యాక మనము వేసుకోవడమే, మీకు చూపిస్తాను అది. ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దామండి. చక్కగా మగ్గినాయండి, సాఫ్ట్ అయితే అయిపోయినాయి ఆనియన్స్ అయితే. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం ఇప్పుడు, ఓకేనా. నేను ఒక స్పూన్ మాట జింజర్ గార్లిక్ పేస్ట్ చక్కగా వేసేసుకొని కలుపుకోండి. పులుసులోకి ఎక్కువ అవసరం ఉండదండి, ఎక్కువ వేసుకోము. ఆల్రెడీ మనం పెసరట్లో అల్లం వేసుకున్నాం కాబట్టి చాలు ఇంత. పులుసులో కూడా మెంతులు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఏ పులుసులో కన్నా మెంతులు అనేది పోపులో ఇలాగ ఆయిల్లో వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన లేకుండా వేయించుకోండి. నెక్స్ట్ వచ్చి మనమైతే ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. చక్కగా ఒక టీ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకొని కలుపుకోండి. కారం 1.5 స్పూన్ వేసుకోండి. మీ కారం తగ్గట్టు వేసుకోండి. 1.5 స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోండి బాగా. ఇప్పుడు మనమైతే చింతపండు పులుసు నానబెట్టుకున్నాను నేను గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని. సో ఈ పులుసు మీరు చక్కగా పిండుకొని మీరు ఇందులో యాడ్ చేసేసుకోవడమే అండి. పులుసు తీసి పెట్టుకొని మీరు చక్కగా యాడ్ చేసుకోండి.
సో నేనైతే పులుసు అయితే చక్కగా పిండేసుకొని ఇలా వేసేసుకున్నానండి, చింతపండు పులుసు. సో దీన్ని ఇప్పుడు కొంచెము మనము ఉడకనిద్దాము. సో పులుసు అనేది బాగా కొంచెం ఉడకాలన్నమాట. సో కాసేపు మీరు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, పులుసు అది బాగా మరిగిందండి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనము ఈ మరిగేటప్పుడు కాస్తంత కరివేపాకు రెబ్బలు వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఏ చారులో కానీ పులుసులో కానీ ఇలా మరిగేటప్పుడు కరివేపాకు రెబ్బలు చిన్న ముక్కలు చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు కాస్తంత కొత్తిమీర కూడా వేసుకుందాం ఈ పులుసులోకి. వేసుకొని మనము సాల్ట్, మీకు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. సో ఎప్పుడన్నా కొంచెం పులుసు అది మరిగిన తర్వాత వేసుకుంటేనే ఉప్పు కరెక్ట్గా మనకి తెలుస్తుంది అన్నమాట. సో మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను ఒక 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు అవన్నీ వేసేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత మనము కొంచెం పులుసు చిక్క పడకముందే కొంచెం ఇలాగా పల్చగా ఉన్నప్పుడే మనము పెసరట్టు అట్టు ఏదైతే ముక్కలు చేసి పెట్టుకున్నామో అవి వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కాసేపు మూత పెట్టి మనము మగ్గించుకోవాలండి. సో కొంచెం ఉడకాలి. సో ఆ పులుసు అనేది చక్కగా ఈ ముక్కలకన్నీ పట్టాలన్నమాట. ఈ ముక్కలు అవి వేసుకున్న తర్వాత చక్కగా ముక్కలన్నీ వేసేసుకున్నారు కదండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి చూసుకోండి. సో మనకి ముక్కలు అనేది సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సో చక్కగా అందులో పులుసులో మనకు ఉడకాలన్నమాట. సో చక్కగా ఉడికినాయండి. మీకు ఇలా నొక్కితే మీకు ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది, ముక్కలు ఇలా విడిపోతుంది. ఇలాగా కట్ చేస్తే చూసారా సాఫ్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. సో చక్కగా పులుసు అనేది దాంట్లో దిగింది. సో మనము ఇప్పుడు మనకు ఫైనల్గా ఈ ముక్కలు అవన్నీ కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఉంది కదా, ఇంకా అది కూడా ఇప్పుడు వేసేద్దాం, ఓకేనా? ఒక స్పూను శనగపిండి తీసుకున్నాను కదండి, అందులో కాస్తంత వాటర్ వేసుకొని శనగపిండి ఉండలు లేకుండా కలుపుకోండి. సో చక్కగా వాటర్లో మనం ఇలాగ వేసి మిక్స్ చేస్తే మనకి ఉండలు లేకుండా ఇలా కలిసిపోతుందండి. సో చక్కగా ఉండలు లేకుండా మీరు మిక్స్ చేసేసుకోండి. సో చక్కగా మనము చూసారా ఉండలు లేకుండా కలిపేసుకున్నాం కదా.
చిటికెడు చిన్ని బెల్లం ముక్క వేసుకోండి, ఇది ఆప్షనల్, కానీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్న శనగపిండి ఉందో వాటర్లో అది చివరిగా వేసుకోండి. ఈ పిండి వేసే ముందే మీరు ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకొని చెక్ చేసి ఉప్పు సరిపోకపోతే కాస్తంత వేసుకోండి. నాకైతే సరిపోయిందండి. సో చక్కగా ఇప్పుడు మీరు కలుపుకోండి. మీరు ఆ మ్యాజిక్ చూస్తారు, చక్కగా పులుసు అది చిక్కగా పడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఇది ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు చూద్దామండి, అయిపోయింది. నాకు తెలిసి 2 నిమిషాలు మనము ఆ శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే చాలు. మనకి వేడి వేడి పెసరట్టు ముక్కల పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుంటుందో కలుపుకొని తింటే మనకి అన్నంలో, వేడి వేడి అన్నంలో ముక్క కూడా చాలా సాఫ్ట్ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. సో పులుసు ఇష్టంగా తిన్న వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. ఇంకా ఫైనల్గా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, మీకు నచ్చుతుంది. సో కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసేసుకోవడమే.
చూసారు కదండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ పెసరట్టు ముక్కల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఉంది, చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఒకవేళ ట్రై చేస్తే కనుక ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.
మీలో ఎవరికైనా ఎండ్రాయిలు ఇష్టం ఉంటే చక్కగా నూనెలో వేపుకొని ఎండ్రాయిలు చివరిగా వేసేసుకోండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎండ్రాయిలు ఇష్టంగా తిన్న వాళ్ళకి ఇందులో యాడ్ చేసుకొని తినండి. Thank you.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.